ఆరాధన 30వ టీవీ పురస్కారాలు చిక్కడపల్లి శ్రీ త్యాగరాయ గాన సభలో ఘనంగా నిర్వహించారు. శ్రీ రామరాజు శ్రీనివాస్ వారి సౌజన్యంలో ఆరాధన కల్చరల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. మొదట గాయని గాయకులచే పాటలు పాడించి తర్వాత చిన్నారుల నృత్య ప్రదర్శనతో ప్రేక్షకులను అలరించారు. అనంతరం టీవీ పురస్కారాలకు ఎంపికైన ప్రతి ఒక్కరికి పురస్కారాలు అందజేశారు.
విఘ్నేశ్వర పాద పంకజం.
రేపు ఎగ్జామినేషన్ ఉందంట, వారు వెళ్ళిపోవాలి, అందుకని వారిని పంపి.
ఆరాధన 30వ టీవీ పురస్కారాలు చిక్కడపల్లి శ్రీ త్యాగరాయ గాన సభలో ఘనంగా నిర్వహించారు.
లోకం కృష్ణ గారికి
శ్రీ రామరాజు శ్రీనివాస్ వారి సౌజన్యంలో ఆరాధన కల్చరల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు.
ఆరాధన 30వ టీవీ పురస్కారాల కార్యక్రమం ముగిసింది.
మొదట గాయని గాయకులచే పాటలు పాడించి తర్వాత చిన్నారుల నృత్య ప్రదర్శనలతో ప్రేక్షకులను అలరించారు.
మన ప్రముఖ నటి సుప్రియ గారు లోకం కృష్ణ గారికి
అనంతరం టీవీ పురస్కారాలకు ఎంపికైన ప్రతి ఒక్కరికి పురస్కారాలు అందజేశారు.
ఆరాధన 30వ టీవీ పురస్కారాల కార్యక్రమం ముగిసింది.
అందులో భాగంగా inews లో న్యూస్ ప్రజెంటర్ గా ఉన్న ఎస్ సునీత ఎంపికవగా ఆమెను సత్కరించి అవార్డు అందించారు.
మన ప్రముఖ నటి సుప్రియ గారు లోకం కృష్ణ గారికి ఒక ఓకే. ఆరాధన 30వ టీవీ పురస్కారాల కార్యక్రమం ముగిసింది. మన ప్రముఖ నటి సుప్రియ గారు లోకం కృష్ణ గారికి ఒక ఓకే. ఆరాధన 30వ టీవీ పురస్కారాల కార్యక్రమం ముగిసింది. మన ప్రముఖ నటి సుప్రియ గారు లోకం కృష్ణ గారికి ఒక ఓకే. ఆరాధన 30వ టీవీ పురస్కారాల కార్యక్రమం ముగిసింది. మన ప్రముఖ నటి సుప్రియ గారు లోకం కృష్ణ గారికి ఒక ఓకే. ఆరాధన 30వ టీవీ పురస్కారాల కార్యక్రమం ముగిసింది. మన ప్రముఖ నటి సుప్రియ గారు లోకం కృష్ణ గారికి ఒక ఓకే. ఆరాధన 30వ టీవీ పురస్కారాల కార్యక్రమం.